అయితే అసోంటి హైదరాబాద్ ఒక ఐటీ హబ్ ఉంటది ఎడ్యుకేషన్ హబ్ ఉంటది ఈరోజు దీని అంటే దీనితోని పోటీ పెట్టుకొని ముందుకు పోవాలంటే ఎంతమంది పెట్టుబడుతారో ఎందు ఎవరు వచ్చినా కానీ ఆంధ్రాలో అంత ఈజీగా కాదు ఇప్పుడు ఇంకో వంద సంవత్సరాలు కావాలి హైదరాబాద్ లెక్క ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర కావాలంటే వాళ్ళు చెప్పుకుంటారు అట్లా కానీ కావాలంటే ఎందుకంటే దీన్ని పునాదులు లియాలకి వెళ్ళి వేసినా కాదు నిజాం కంటే పూర్వంకెళ్ళి వేసుకుంటే స్టెప్ బై స్టెప్ స్టెప్ బై స్టెప్ ప్రతి ఒక్కళ్ళు వేసుకుంటే వేసుకుంటూ వస్తే ఇలా ఈ ఇమేజ్ అనేది ఇక్కడ తగ్గింది ఈరోజు నీట్గా నీట్గా ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రతిష్టను పెంచడానికి ఆంధ్రప్రదేశ్ కు తరలిపోవడానికి ఆంధ్రప్రదేశ్ కు సినీ రంగం కూడా వెళ్ళడానికి ఈరోజు ఇక్కడ ఈ కుట్ర జరుగుతుంది అనడానికి ఇది ఈరోజు ఇంకొకటి మనం చూస్తే ఈరోజు ఎక్కడ చూసినా ఏ అంటే ఇందులో ఒక ఆ భయం కల్పించే విధంగా భయపెట్టించే విధంగా టెర్రైజ్ చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం వెల్లడి ప్రభుత్వం బిహేవ్ చేస్తుండీ ఇది ఒకటి మనం మామూలుగా చూస్తే ఈరోజు ఈ కేసులో ఈ కేసులో అంటే రేవతి చనిపోయిన కేసుల దాదాపు ఈయన సంధ్యా థియేటర్ స్టంపేర్ కేసుల అగమతి పెద్దరామరెడ్డి థియేటర్ ఓనర్ ఏ ఏటు ఏ టూ వచ్చి చిన్నమ్మరెడ్డి ఈయన ఓనర్ ఈయనగుణ ఓనరే ఏ త్రీ సందీప్ పార్ట్నర్ అంట ఏ ఫోర్ ఆ సుమిత్ పార్ట్నర్ అంట ఏ ఫైవ్ అగమతి వినయ్ పార్ట్నర్ అంట ఏ సిక్స్ ఆశతో రెడ్డి పార్ట్నర్ అంట ఏ సెవెన్ రేణుకాదేవి పార్ట్నర్ అంట ఏ ఎయిట్ అరుణారెడ్డి పార్ట్నర్ అంట ఏ నైన్ నాగరాజు మేనేజర్ అంట ఏ టెన్ విజయ్ చందర్ ఇన్చార్జ్ ఆఫ్ లోయర్ బాల్కనీ అంట ఏ లెవెన్ అల్లు అర్జున్ ఈయన ఈయన ఏ లెవెన్ అసొంటిది ఈరోజు ఏ లెవెన్ వ్యక్తిని ఏ లెవెన్ వ్యక్తిని ఏ వన్ గా లేకుంటే ఏ వన్ పెట్టుకోవాలి ఏ వన్ ఏ లెవెన్ ఉన్న వ్యక్తిని ఏ ఏ లెవెన్ గా ఉన్నా పెట్టిన మేము ఆయనది తక్కువ ఇది ఉందని చెప్పి మీరు ఇండియా టుడేకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పారు అయితే ఈ రోజు ఒక పోలీస్ ఆఫీసర్ మాట్లాడేసిన భాష కూడా మొత్తం ఆయన మాట్లాడింది ఈ రోజు నేను చెప్పేది ఏంటంటే ఈ రోజు మీరు ఒక భయం కల్పించే విధంగా భయం ప్రాంతాల గురి చేసే విధంగా వ్యవహారం ఉంది మీరు బక్కజెడ్సన్ ముందెత్తిండు నువ్వే కదా ముందు తీసింది దీన్ని గుంజిండ్రని చెప్పేసి వాళ్ళు వీళ్ళు అవగాహన లేనోళ్ళు దేడి దిమాగాలు చెప్తారు నేను ఒకటే చెప్తున్నా అక్కడ డ్యూటీ అనేది తెల్లారికి వెళ్ళి ఇమీడియట్గా స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ పోతే ఇది ఏదే కాదు ఇది ఏదే కాదు చట్టము ఆచితూచి ఆలోచన చేసి ఎట్లా చేయాలి చెయ్యొద్దా అని మొత్తం మంచి చెడు చూసుకొని వాడు చచ్చిపోయినా పర్వాలేదు నా పేరు తీయలే కాబట్టి అరెస్ట్ చేసిన నువ్వు అంటున్నావు కదా పురాణ రేవంత్ రెడ్డి దృష్టిలో ఆమె చచ్చిపోయితే పర్వాలేదు మేము అరెస్ట్ చేయము ఆ పిల్లగాడు సీరియస్ ఉన్నదా మేము అరెస్ట్ చేయం అప్పదాకా నో యాక్షన్ నా పేరు దియవాను కాబట్టి అరెస్ట్ ఆమె తెచ్చినా ఇంపార్టెంట్ కాదు నా పేరు తీయనందుకు నేను అరెస్ట్ చేస్తున్నా ఆమె చచ్చిపోయినందుకు అరెస్ట్ చేస్తలేను ఆమె పేరు దియనందుకు నా పేరు తీయనందుకు నేను అరెస్ట్ చేస్తున్నా నా పేరేం పేరో ఉండే అని నువ్వు అడిగినందుకు నేను అరెస్ట్ చేస్తున్నా ఆ బాబు గా ఉండని నాకు పట్టి లేదు ఇంటర్నల్గా ఇంటర్నల్గా రేవంత్ రెడ్డి ఈ ఆరు రోజులు ఏ రోజులు ఆగిన తర్వాత అరెస్ట్ చేయడానికి గల ప్రధాన కారణం ఇదే రెండు రోజులు పడుతుంది ఇన్వెస్టిగేషన్ ఏ రోజులు తీసుకుంటారు బై మీరు సెవెన్ సెవెన్ డేస్ తీసుకుంటారా మీరు ఎవరికి నేర్పిస్తున్నారు కథలు మేము చూడలేదా నేను చూడని కేసులా మాకు తెలియని రూల్సా కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రతి అడుగు అడుగు ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ హైడ్రాకెల్ మొదలు పెట్టి దాకా చూడండి హైదరాబాద్ హైదరాబాద్ మీద విధ్వంసం జరుగుతుంది హైదరాబాద్ మీద దాడులు జరుగుతున్నాయి అప్రకటి దాడులు జరుగుతున్నాయి హైదరాబాద్ లో భయం భయానకమైన పరిస్థితి భయం భయం కొలిపించే పరిస్థితి భయపెట్టించే పరిస్థితి సృష్టిస్తున్నారు ఈ ప్రభుత్వం వాళ్ళంతా పారిపోయి తట్టుగా చేస్తున్నారు కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి ప్రజలు గమనించాలి ఏం జరుగుతున్నాయో నేను చెప్పిన అంశాలు నేను చెప్పిన అంశాలు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ గురించి నేను గుండెలు బాదుకొని నేను చెప్పిన మీరు చూడండి మీరు ఎన్నిసార్లు ఎన్నిసార్లు నేను ఎన్ని వీడియోలు ఎన్ని ఇంటర్వ్యూలలో మాట్లాడాను ఒక్క మనిషి కూడా దీని గురించి మాట్లాడి గూగుల్లో కొడితే ల్యాండ్ ఆర్డర్ ఇన్ హైదరాబాద్ అని కొడితే ఇట్లున్నది ఎక్కడెక్కడ ఉందో లెబనన్ లా ఇరాక్లా ఇరాన్ ఇరాక్ లెబనన్ ఆ ఇరాన్ ఇరాక్ లెబనన్ సిరియా అసన్ని ప్రాంతాలల్లా ఈరోజు కల్లోలిత ప్రాంతాలు ఎక్కువ ఉన్నది దాని తర్వాత హైదరాబాద్ గూగుల్లో కూడా వచ్చినట్టుగా ఈ రోజు హైదరాబాద్ స్థాయిని తీసుకొచ్చింది కాబట్టి తెలంగాణ ప్రజలు అమర్ అప్రమత్తంగా ఉండాలి మన తెలంగాణ మనం కాపాడుకోవాలి జై తెలంగాణ అమరవీర్లకు జోహార్